ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు జరుగుతున్న విశృంఖలమైనటువంటి దాడులు, ఒక రేంజ్లో అరాచకత్వం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో టీడీపీకి సంబంధించిన అందరి నాయకులు కూడా వీటిని ప్రోత్సహిస్తారని చెప్పి అనుకునేకి ఉండదు. కొందరు నాయకులు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, మనమేమో ఇవన్నీ చేస్తూ ఉన్నాం, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక వస్తే, జగన్ వస్తే ఏంటి పరిస్థితి, ఎలా ఉంటుంది అని చెప్పి ఆ చర్చ తీసుకొచ్చినప్పుడు మీలో ఇంకా డెవిల్ భయం ఉన్నట్లుంది, ఆ డెవిల్ గురించి మీరేం భయపడక్కర్లేదు, ఆ డెవిల్ని రానికుండా చూసే బాధ్యత నాదేలే అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులకు ఈ విధంగా చెప్పి పంపిస్తున్నారు అనే సమాచారం మన దగ్గర ఉంది ఇంతకు ముందే. అయితే తాజాగా వాళ్ళ నాయకులకి ఏమైతే చెబుతూ ఉన్నారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే చెప్పారు. ఏమని? ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో టీడీపీ వాళ్ళను, తెలంగాణ వాళ్ళను ఉద్దేశించి చంద్రబాబు గారు ప్రసంగించుకుంటూ, ఆంధ్రప్రదేశ్ని ఒక భూతం, ఒక డెవిల్ ఇంకా పట్టి పీడిస్తూ ఉంది. కొందరు పారిశ్రామికవేత్తలను రండి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి నేను అడుగుతూ ఉంటే, అవును మీరు పెట్టమంటారు, మేము పెడతాము, తర్వాత మళ్ళీ మీ రాష్ట్రంలో ఒక డెవిల్ ఉంది కదా, ఆ డెవిల్ అధికారంలోకి వస్తే ఏంటి మా పరిస్థితి అని చెప్పి వాళ్ళు అడిగి పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు. వాళ్ళకి నేను ఒకటే హామీ ఇస్తున్నా, వాళ్ళకి నేను ఒకటే చెబుతూ ఉన్నా, ఆ డెవిల్ను నేను భూస్థాపితం చేసేస్తా, మీరేం భయపడకండి, ఆ డెవిల్ని నేను భూస్థాపితం చేసేస్తా. దాని అర్థం ఏంటి? భూస్థాపితం చేసేస్తా అంటే చంపేస్తానని కదా. వేరే మీనింగ్ ఏమైనా ఉందా? ఏమో నేను భూస్థాపితం చేస్తానని చంపి పాతేస్తానని. ఏదైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి భూస్థాపితం చేసేస్తాను, ఎవరు భయపడకండి అని అంటున్నారంటే ఇంతకు మించిన దారుణాతి దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ మాట అంటే, ఎన్నికల ప్రచారంలో అన్నారు జగన్ రేపు నిన్ను చంపేస్తే అడిగే వాళ్ళు ఎవరు అని. వ్యవస్థలు కనీసం నోటీసులు కూడా వేయలే ఆయన. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంపేస్తానంటున్నాడు. భూస్థాపితం చేస్తా అంటే మరి వేరే మీనింగ్ ఉందేమో నాకు తెలియదు. భూమిలో పాతేస్తా అంటే దాని మీనింగ్ ఏంటి? చంపేసిన వాళ్ళే కదా భూమిలో పాతేసేది. అంత దారుణంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఆ ముఖ్యమంత్రి వ్యాఖ్యలను ఇంకెవరైనా ఓన్ చేసి అడ్వాంటేజ్ తీసుకొని జగన్ మీదకు నిజంగానే తెగబడితే అర్రర్రర్రర్రర్రే. అంటే ఇప్పుడు వెళ్ళిపోయి పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, దాన్ని జగన్ మీదకు దుబ్బేయాలి. ఈ 5 ఏళ్లలో పరిశ్రమలు తెస్తారో తేలేరో, ఒకవేళ తేలేకపోతే వాటిని జగన్ మీదకు దుబ్బేయాలి. అందుకని చెప్పి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసి పెట్టుకుంటున్నారా? లేకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి భూస్థాపితం చేసేస్తా అని చెప్పడం ద్వారా ఎవరికైనా డైరెక్ట్ సంకేతాలు పంపుతూ ఉన్నారా, భూస్థాపితం చేసేయండి జగన్ అని? ఎట్లా అర్థం చేసుకోవాలి వీటిని? ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇంత దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు. అయినా మన వ్యవస్థలకు జనానికి ఏం పట్టదు. ఏ మంచిగా తప్పట్లు కొడతారు. అయ్యి ఈ వ్యాఖ్యలు బాగా ఇష్టం కదా చాలా మందికి ఇట్లాంటివి. మంచిగా తప్పట్లు కొట్టండి, ఎంకరేజ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ని అన్ని ఇటువంటి వాటితో ముంచేయండి. జనాలు మీరు మాత్రం తగ్గకు, ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేయాలి. ఇంకొకరిని సంపేస్తామని ముఖ్యమంత్రి అనే వ్యాఖ్యలు కానీ మీరు ఎంకరేజ్ చేయాలి. చప్పట్లు కొట్టాలి, ఎవరు ఖండించకూడదు. గర్వంగా ఫీల్ అవ్వండి, కాళ్ళ ఎగరేయండి.